Welcome students, welcome to manabadi videos. JEE mains ఒక్కరోజు తప్పితే ఆల్మోస్ట్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. చాలామంది స్టూడెంట్స్ త్రూఅవుట్ ఇండియా బాగా రాయటం జరిగింది. ఆల్మోస్ట్ మనము JEE main paper analysis everyday ఇవ్వడం జరిగింది, లాస్ట్ 31st ఒక రోజు తప్పితే. సో మొత్తం మీద మనం ప్రిడిక్ట్ చేసిన చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోంచి క్వశ్చన్స్ రావడం జరిగింది. Then mostly చాలామంది స్టూడెంట్స్ చీట్ కోడ్స్ కూడా యూజ్ చేసుకున్నారు. సో ఫైన్, ఇప్పుడు JEE Mains exam అయిపోయింది. దీని తర్వాత మనకు మన రాసిన ఎగ్జామ్కి ఎంత స్కోర్ వస్తుంది అది మీకు ఫైనల్గా ఎలాగో రిజల్ట్స్ రోజు వస్తుంది మనకు తెలుస్తుంది. కానీ ముందే మీరు ప్రెడిక్ట్ చేసుకోవచ్చు. అంటే మీకు రాసిన క్వశ్చన్స్ ఎన్ని కరెక్ట్ అయినాయి, ఆ కరెక్ట్ ఆన్సర్స్ ద్వారా మీకు ఎంత ర్యాంక్ వస్తుంది. సో క్వశ్చన్స్ మీరు ఒక 20 కరెక్ట్ రాశారు, ఇంటూ 3 వేసుకున్నా కూడా మీకు ఇంటూ 4 వేసుకున్నా కూడా మీకు రావాల్సిన మార్కులు అయితే తెలిసిపోతాయి. కానీ ఆ మార్కులకి ఎంత ర్యాంక్ వస్తుంది అని మనం ప్రిడిక్ట్ చేసుకోవటం కోసం అని చెప్పి ఇప్పుడు మనము ర్యాంక్ ప్రెడిక్టర్ అనేది యూజ్ చేయాలి. సో ఈ ర్యాంక్ ప్రెడిక్టర్ యూజ్ చేయాలంటే మీరు ఏం చేయాలంటే www.manabadi.co.in వెబ్సైట్కి అయితే రావాలి. అక్కడ వెబ్సైట్కి వచ్చిన తర్వాత మీకు కిందకి కొంచెం స్క్రాల్ చేస్తే ట్రెండింగ్ అని చెప్పి కనబడుతుంది, ట్రెండింగ్ now అని చెప్పి. దీంట్లో మీకు జేఈ సంబంధించి మొత్తం రిలేటెడ్ అన్నీ ఉన్నాయి. దీంట్లో మీకు మార్క్స్ వర్సెస్ పర్సంటైల్ అని చెప్పి ఒక ట్యాబ్ కనబడుతుంది, ఒక పేజ్ కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఒక క్యాలిక్యులేటర్ కనబడుతుంది. ఆ క్యాలిక్యులేటర్ని మీరు ఓపెన్ చేస్తే ర్యాంక్ని ప్రెడిక్ట్ చేసుకోవచ్చు. నేను ఒక శాంపుల్గా చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఒక ర్యాంక్ ప్రెడిక్టర్ దగ్గరికి వచ్చాము. సో ఇక్కడ మన ఎగ్జామ్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాల్సి వస్తుంది. మన స్కోర్ ఎంతైతే ఉందో దాన్ని ఇక్కడ స్కోర్ని ఎంటర్ చేయాల్సి వస్తుంది. తర్వాత జేఈ పేపర్ ఏ ఎగ్జామ్ మనం రాసాము అని చెప్పి పేపర్ 1, పేపర్ 2, దాని డిఫికల్టీ లెవెల్ ఒకటి రాయాలి. దాని application number optional, date of birth అనేది ఆప్షనల్, దీని ఏమీ అవసరం లేదు మనకు. Then mobile number అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే ఒకవేళ రిపోర్ట్స్ ఏదన్నా ఉంటే మనకు ఈ మొబైల్ నెంబర్కి అయితే వస్తాయన్నమాట. సో ఒకసారి నేను మీకు డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి చూపిస్తాను. సో నేను ఇక్కడ ఎంటర్ చేసేటప్పుడు ఒక 200 అని చెప్పి పెడుతున్నాను, అవుట్ ఆఫ్ 300 నాకు వచ్చిన మార్క్స్. తర్వాత జేఈ సెషన్ ఏం సెషన్ అని చెప్పేసి నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, షిఫ్ట్ 2 అని పెట్టాను. Then paper difficulty level moderate to difficulty అని పెట్టాను. అప్లికేషన్ నెంబర్ ఇవి వదిలేశాను. Now I will give my mobile number. So నేను ప్రిడిక్ట్ ర్యాంక్ నా మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత నా ప్రిడిక్టెడ్ ర్యాంక్ వచ్చి 2863 అరౌండ్ 4667 అని చెప్పి చూపించింది. సో it's all predictions అంటే బేస్డ్ అపాన్ ప్రీవియస్ ఏవైతే ఉన్నాయో మన స్టాటిస్టిక్స్ బట్టి ఏ స్టూడెంట్కి ఎన్ని మార్క్స్ ద్వారా ఎంత ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి ఇది ప్రెడిక్ట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో డిఫరెంట్ వర్షన్స్ ఉన్నాయి, పర్సంటైల్ కూడా ఉంది మనకు, పర్సంటైల్ బేస్ కూడా చూడొచ్చు. అయితే ఫైన్, ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి. మరి మనకు ఆన్సర్ కీ కావాలి కదా, ఆన్సర్ కీ ఎప్పుడు వస్తుంది అంటే ఆన్సర్ కీ మనకు అరౌండ్ ఫిబ్రవరి 3 రోజు మనకు ఆన్సర్ కీ అనేది జేఈ బోర్డు వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. సెకండ్ మిడ్ నైట్ కానీ థర్డ్ కానీ. అండ్ ఫిబ్రవరి 12 అందరికీ తెలిసిందే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తారు JEE mains first session. So ఇది దీని గురించి అప్డేట్ అయితే మనం ఖచ్చితంగా మీకు మళ్ళీ చెప్తాము ఎప్పుడైతే రాబోతున్నాయి దానికి ముందు 1 or 2 days. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So all the best students, thank you very much.